Neethi Kathalu TV.
Ramanapuram అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో రామయ్య అనే నిబద్ధత గల రైతు ఉండేవాడు. అతనికి కొద్దిపాటి పొలం ఉంది. ఆ ఊర్లో గోవిందు అనే ఒక వ్యక్తున్నాడు. అతని వృత్తి వ్యాపారం. కాని అతనికి డబ్బు మీద ఆశ ఎక్కువ. ఒకరోజు గోవిందు రామయ్య ఇంటికి వచ్చాడు. అతను రామయ్య పొలం మీద కన్ను వేశాడు. ఆ ఊరి పెద్ద శేషయ్య మాటను అందరూ గౌరవిస్తారు. ఇంక రామయ్య భార్య పేరు లక్ష్మి. ఆమె చాలా బుద్ధిమంతురాలు.
రామయ్య, ఓ రామయ్య, ఇంట్లో ఉన్నావా? గోవిందు, నువ్వేనా? ఇలా కూర్చో. ఏంటి ఈ పూట మా వైపు వచ్చావు? అంతా కులాసాగా ఉన్నావా? ఉన్నానులే అయ్యా, అంతా బావుంది. ఈ మధ్య మన పల్లెలో వ్యాపారం బావుంది, అందుకే నిన్ను చూడ్డానికి వచ్చాను. సరే కూర్చో, నీళ్లు తాగు. ఏంటి కబుర్లు? ఏం లేదు రామయ్య, నీ పొలం విషయం మాట్లాడదామని వచ్చాను. అది ఎంత సారవంతమైన పొలమో చూశాను. అది మా తాతల నుంచి వచ్చిన పొలం నాయనా. అదే మాకు దిక్కు, మాకు ఆహారం ఇచ్చేది, మాకు బతుకు తెరువు చూపించేది అదే. నాకు తెలుసులే రామయ్య, అందుకే నేను చిన్న ప్రతిపాదన చేద్దామని వచ్చాను. నా దగ్గర చాలా డబ్బుంది, నీ పొలం నాకు అమ్ముతావా? నీకెంత డబ్బు కావాలంటే అంతా ఇస్తాను. గోవిందు, ఏంటి నీ మాటలు? డబ్బు కోసం మా పొలాన్ని ఎట్టా అమ్ముకుంటాం? అది అమ్ముకోవటం అంటే మా బతుకు తెరువుని కోల్పోవటమే. రామయ్య, నువ్వు ఈ మాట అనటం అనవసరం. ఇది వ్యాపారం, నేనొక వ్యాపారిని. ఈ పొలం నాకు కావాలి. నీకు డబ్బిస్తున్నానుగా, నువ్వు వ్యాపారం చెయ్యొచ్చు, పట్నానికెళ్ళి బతకచ్చు. నేనెక్కడికెళ్ళాలి? ఈ ఊరే నా కూపిరి. నా బంధువులతో నా మిత్రులతో ఉన్నది ఇక్కడే. ఈ పొలాన్ని నమ్ముకొని బతుకుతున్నావు. నువ్వు డబ్బుతో మా పొలాన్ని అడుగుతున్నావు, కానీ అది మాకు అమూల్యమైంది. చూడు రామయ్య, నువ్వు ఉట్టి అమాయకుడివి. ఈ కాలంలో డబ్బుకి విలువెక్కువ. డబ్బుంటే నువ్వేదైనా చెయ్యొచ్చు. చూడు గోవిందు, నాకు డబ్బు కన్నా మా పొలమే ముఖ్యం. దయచేసి ఈ విషయం మర్చిపో. నా పొలాన్ని నేను అమ్మను. చూడు రామయ్య, నేను చెప్పేది విను. నీకు మంచి ధరిస్తాను. ఆ డబ్బుతో నువ్వు గొప్పవాడివి కావచ్చు. ఇంకా మాటలొద్దు గోవిందు, నువ్వు వెళ్ళొచ్చు. నేను నీకు ఈ మాట చెప్పలేను, వెళ్ళు. సరే, నేను మళ్ళీ వస్తాను, నువ్వు ఆలోచించుకో.
ఏంటండి, గోవింద్ ఎందుకొచ్చాడు? ఏం మాట్లాడాడు?
అతను నా పొలం అడగడానికి వచ్చాడు. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానంటున్నాడు.
ఏమిటి, మన పొలమా? మనకదే కదండి ఉన్నది, మన బతుకు తెరువు. అతను ఎందుకు అడిగాడు?
నాకు తెలీదు. అతనికి డబ్బు మీద ఆశ ఎక్కువ. అతను మామూలు మనిషి కాదు. అందుకే మన పొలం కావాలంటున్నాడు.
మనం అతనికి పొలాన్ని ఇవ్వం కదా.
ఎలా ఇస్తాం? మనకు బ్రతుకు తెరువు కావాలి కదా. మనం అతనికి పొలాన్ని ఇవ్వం. మన పొలం మందే.
సరే, అతను మళ్ళీ వస్తే ఎలా?
అతను మళ్ళీ రాడు. అతను ఒక వ్యాపారి. అతను తన వ్యాపారానికి వెళ్ళిపోతాడులే. ఏంటి రామయ్య, ఆలోచించుకున్నావా? ఏం ఆలోచించుకోవాలి? నేను నా మాట చెప్పాను కదా, నా పొలాన్ని నేను అమ్మను. చూడు రామయ్య, నేను నీకు ఈ భూమి ధర కన్నా ఎక్కువ డబ్బే ఇస్తాను. నువ్వు నాకు పొలం ఇవ్వు, నేను నీకు 2 రెట్ల డబ్బిస్తాను. గోవిందు, నేను నీకు నా మాట ఏంటో చెప్పాను. నా పొలాన్ని నేను అమ్మను. చూడు రామయ్య, నేను నీ మంచే కోరుతున్నాను. నువ్వు నా మంచి కోరటం లేదు. నువ్వు నీ వ్యాపారం కోసం నా పొలం అడుగుతున్నావు. సరే రామయ్య, ఈ మాటలు నాకు నచ్చలా. నువ్వు నా మాట వింటం లేదు. సర్లే, నేను వెళ్ళిపోతున్నాను. లక్ష్మి, అతను వెళ్ళిపోయాలే.
మనం నిజాయితీగా ఉన్నాం, దేవుడు మనకు తోడుంటాడు. గోవిందు ఈ విషయం గురించి గ్రామ పెద్ద శేషయ్యతో మాట్లాడదామని అనుకున్నాడు.
శేషయ్య, రామయ్య నాకు అన్యాయం చేస్తున్నాడు. ఏమిటయ్యా అన్యాయం? ఏం జరిగింది? నువ్వు రామయ్య మంచి మిత్రులే కదా. ఏమీ లేదు. నా దగ్గర ఒక పాత కాగితం ఉంది. అది రామయ్య పొలం గురించి. ఆ పొలం నాది, కాని రామయ్య నాతో పోరాడుతున్నాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? రామయ్యకు ఆ పొలం తాతల నుంచి వచ్చింది. నీ దగ్గర ఆ కాగితం ఎక్కడి నుంచి వచ్చింది? అది మా తాతల కాలం నాటి కాగితమే. అది నాకు దొరికింది. దాన్ని నేను రామయ్యకు చూపించాను. కాని అతను నా మాట వినటం లేదు. సరే, నువ్వు ఆ కాగితం తీసుకుని రేపు నా ఇంటికి రా. రామయ్యని కూడా పిలుస్తాను. మనం నలుగురు మాట్లాడదాం. రామయ్య, ఏమీ లేదు. గోవిందు నాతో మాట్లాడాడు. అతను నీ పొలం గురించి ఏదో కాగితం చూపిస్తున్నాడు. ఏంటి, నా పొలం గురించా? అది నా పొలం. దానికి సంబంధించిన కాగితం నా దగ్గరే ఉంది. సరే, నువ్వు రేపు నా ఇంటికి రా. నీ కాగితం తీసుకొని మనం గోవిందుతో మాట్లాడదాం.
మరుసటి రోజు రామయ్య, గోవిందు శేషయ్య ఇంటికి వచ్చారు. శేషయ్య ఇంటి బయట కొంతమంది గ్రామస్తులు నిలబడ్డారు. వారంతా ఏంటో జరుగుతుందని అనుకుంటున్నారు. శేషయ్య రామయ్య, గోవిందులను లోపలికి పిలిచాడు.
కూర్చోండి.
గోవిందు, నీ కాగితం చూపించు.
అతను దానిని శేషయ్యకిచ్చాడు.
ఇదేంటి? ఇది చాలా పాత కాగితం. ఇది నకిలీ అని నాకనిపిస్తుంది. కాదు కాదు, ఇదే నిజమైన కాగితం. ఇది మా తాతల నుంచి వచ్చింది. సరే రామయ్య, నీ కాగితం చూపించు.
రామయ్య తన కాగితం తీసుకున్నాడు. అది చాలా పాతది, కాని దానిలో ఉన్న అక్షరాలు స్పష్టంగా ఉన్నాయి.
శేషయ్య గారు, ఇది మా తాతలకు సంబంధించిన కాగితం. ఈ పొలం మాదే. గోవిందు, ఇటు చూడు. రామయ్య కాగితం మీద అతని తాతల పేరుంది. నీ కాగితం మీద ఒక్క పేరుందంతే. అది నీ తాతది కాదు. అది నా తాతలకి సంబంధించిందే కాదని నువ్వెలా చెప్తావు? నీకు తెలుసుగా, గ్రామ పెద్దగా నేను ఈ ఊర్లో ప్రతి ఒక్కరి గురించి తెలుసుకున్నాను. నీ తాతకు ఈ పొలం లేదు. నువ్వు నన్ను అవమానిస్తున్నావు. నేనొక వ్యాపారిని. నేనిక్కడ పెద్దవాణ్ణి. నా మాట నమ్మాలి. నువ్వు వ్యాపారి కావచ్చు, కానీ నువ్వు నిజం చెప్పాలి. కానీ నువ్విప్పుడు అబద్ధం ఆడుతున్నావు. నేనేమీ అబద్ధం చెప్పటంలా. ఈ పొలం నాకు కావాలి. నువ్వు ఈ పొలం కోసమే అబద్ధాలు ఆడుతున్నావు. దయచేసి వెళ్ళు. మనం ఈ పొలం గురించి మాట్లాడదాం.
గోవిందు లేచి వెళ్లిపోయాడు.
శేషయ్య, నేను నిజం చెప్పాను, కాని గోవింది నా మాట ఏంటల్లా? రామయ్య, నేను గ్రామ పెద్దగా నా మాట నెరవేర్చుతాను. నీకు అన్యాయం జరగదు. లక్ష్మి, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి?
మనం శేషయ్య మాట వినాలి. ఆయన మనకు సాయం చేస్తాడు. శేషయ్య గ్రామస్తులతో మాట్లాడాడు.
గ్రామస్తులారా, రామయ్య ఒక నిజాయితీ గల వ్యక్తి. గోవిందు డబ్బు కోసం అబద్ధం ఆడుతున్నాడు. మనం రామయ్యకి తోడుగా ఉండాలి. శేషయ్య, మనం రామయ్యకి తోడుగా ఉందాం. మనం నిజం పక్షానుంటాం.
మరుసటి రోజు గోవిందు, రామయ్య, శేషయ్య ఒకరినొకరు కలుసుకున్నారు.
శేషయ్య, నువ్వెందుకు నాకు అన్యాయం చేస్తున్నావు? నేను అన్యాయం చేయటం లేదు. నేను నీతిగా ఉన్నాను. నువ్వే అబద్ధం చెప్తున్నావు. నేను డబ్బిస్తున్నానుగా, అది చాలు. డబ్బుకి విలువుంది, కానీ నిజాయితీకి ఇంకా విలువుంది. గోవిందు, నువ్వీ మాట వినాలి. కానీ నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నిజం చెప్తావా? నిజం చెప్పలేను. నేను అబద్ధం చెప్పటమూ లేదు. సరే, నువ్వెళ్ళు. మనం ఈ పొలం గురించి మాట్లాడదాం. శేషయ్య, నేనేం చెయ్యాలి? రామయ్య, నువ్వు నిజం చెప్పావు. నీకు నేను తోడుగా ఉంటాను. శేషయ్య, రామయ్య, మీరు నన్ను అవమానించారు. నేను డబ్బుతో నా పని పూర్తి చేస్తాను. గోవిందు, ఇది చూడు. నేను రామయ్యతో మాట్లాడాను. మేము ఈ పొలం గురించి ఒక తీర్మానం తీసుకున్నాం. ఏంటా తీర్మానం?
రామయ్యకు పొలం, నీకు ఈ పొలం మీద హక్కు లేదు. నువ్వు అబద్ధాలు చెప్పి పొలం కావాలంటున్నావు. కాదు కాదు, నేనసలు అబద్ధం చెప్పటం లేదు. గోవిందు, నీ అబద్ధం నాకు తెలుసు. నువ్వు ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే నిన్ను గ్రామ ప్రజల ముందు నిలబెడతాను.
గోవిందు పరిగెత్తి వెళ్ళిపోయాడు.
లక్ష్మి, ఆ గోవిందు పారిపోయాడు.
మనం నిజాయితీగా ఉన్నాం, మనమే గెలిచాం.
శేషయ్య, నీకు ధన్యవాదాలు. నువ్వు నా పొలం నిలబెట్టావు. రామయ్య, నువ్వు నిజాయితీగా ఉన్నావు. నీ నిజాయితీకి ఇది ప్రతిఫలం.
రామయ్య, లక్ష్మి సంతోషంగా ఇంటికెళ్ళిపోయారు. ఆ రోజుటి నుండి గోవిందు మళ్లీ రాలేదు. ఆ ఊర్లో రామయ్య నిజాయితీ గురించి అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఒక మనిషి నిజాయితీగా ఉంటే దేవుడు అతనికి తోడుంటాడు, సమాజం అతనికి అండగా ఉంటుంది. రామయ్య నిజాయితీ, గోవిందు డబ్బాస, ఈ రెండింటిలో మీరు దేనికి ఎక్కువ విలువ ఇస్తారు? ఈ రోజుల్లో నిజాయితీగా ఉండడం కష్టమని మీరు భావిస్తున్నారా? అది 1980వ సంవత్సరం. లక్ష్మీపురం అనే ఊరిలో గోపి అనే పేరు గల పాలేరుండేవాడు. తనకి తన పనంటే చాలా ఇష్టం. ఎప్పుడు తన వృత్తికి ఎలా లాభం తీసుకురావాలోనని ఆలోచిస్తూ ఉంటాడు. తన వల్ల ఎంత చేయగలిగితే అంత చేస్తూ ఉంటాడు. ఆ ఊరి పొలాలు ఎండాకాలంలో చాలా దారుణంగా ఎండిపోతాయి. దానితో ఏదో ఒక ఉపాయం ఆలోచించాలని ఊరి పెద్దవారితో మాట్లాడదామని అనుకుంటాడు గోపి. ఆ విషయం అతని స్నేహితుడితో చెబుతూ,
ఒరే బుచ్చిబాబు, మన ఊరి పొలాలు ఎండిపోకుండా ఏదో ఒకటి చెయ్యాలరా. ఏం చేస్తాం, నీరు లేదు కదరా. అవునరా, మన ఊరి పెద్దవాళ్ళతో రేపు రచ్చబండ దగ్గర మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏమంటావ్? హా, మంచి ఆలోచనే. రేపు ఉదయాన్నే వెళ్దామా అయితే? హా, సరేరా, రేపు కలుద్దాం అయితే. ఉంటాను. ఆ సరేరా.
సూర్యుడు అస్తమిస్తూ ఉండగా వీళ్ళిద్దరూ వాళ్ల ఇళ్లకు వెళ్ళిపోయారు. తరువాత రోజు ఉదయం ఊరి పెద్దోళ్లంతా రచ్చబండ దగ్గర వాళ్ళ చర్చల్లో ఉండగా గోపి అక్కడకు వెళ్ళాడు. వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటే వెళ్ళక్కడ నిల్చుని వింటూ ఉన్నాడు.
అయ్యా, ఈసారి కోతకి మన ఊరోళ్ళనే కాకుండా పొరుగురోళ్ళని కూడా పిలవమంటారా? పిలవాలరా. ఏదో తుఫాన్ అంటున్నారు, అది మొదలయ్యేలోపు పని ముగించాలి. అవును, ప్రతిసారిలాగే ఈసారి కూడా నష్టం రాకుండా పనులు ముగించేద్దాం. సరేనయ్యా, ఊరోళ్ళకి కబురు పంపిస్తాను.
ఆ మాటలు విని గోపికి ఒక ఆలోచన తట్టింది. ఆ విషయం అడుగుదామని ముందుకెళ్లాడు.
అయ్యా.
సాంబయ్య గోపిని చూసి ఇలా అన్నాడు.
ఆ గోపి, ఇలా వచ్చావేంట్రా? పొలానికి ఇంకా వెళ్ళలేదా? ఒక ఆలోచన వచ్చిందయ్యా, అది మీతో మాట్లాడదామని వచ్చాను. దేని గురించిరా?
ఒప్పుకుంటారో లేదోనని నాంచుతూ
అంటే అయ్యా అది.
అని సాగదీశాడు.
అలా సాగదీయకుండా ఏంటో చెప్పరా. అదేనయ్యా, ఈ ఎండాకాలంలో పంటలు ఎండిపోతున్నాయిగా, దాని గురించి.
ఆ చెప్పు, ఏమన్నా ఉపాయం ఆలోచించావా? అవునయ్యా. ఏంటో చెప్పు. ఏదో తుఫాను హెచ్చరిక వచ్చింది కదయ్యా. మనం ఇల్లు ఖాళీ చేసి వేరే చోటికి వెళ్ళేంత పెద్దది కాదు కదా. కాదురా, కానీ జాగ్రత్తగా ఉండమన్నారు. పెద్దగా గాలులు కూడా వస్తాయంటున్నారు. అయితే మనం గుంతలు తవ్వి ఆ నీటిని నిల్వ చేద్దామయ్యా. అది కష్టంరా, చిన్న పనేం కాదుగా. అవునరా, అదేం తొందరగా అయ్యే పని కాదు. మనం ఇంకా కోత కొయ్యాలి, మర్చిపోయావా? గుర్తుందయ్యా, కాని తర్వాత మళ్ళీ మనం పంట నాటే సమయానికి నీరు కావాలి కదయ్యా.
మిగతా వాళ్ళు అడిగే ప్రశ్నలకు గోపి సమాధానాలు ఇవ్వడం చూస్తున్న సాంబయ్య ఇలా అడిగాడు.
నీకీ ఆలోచన ఎలా వచ్చిందిరా?
ఒక్క నిమిషం అలా సాంబయ్యని చూస్తూ,
ఇందాక మీరు వర్షాల గురించి మాట్లాడుకుంటుంటే ముందుసారి ఏమైందో గుర్తొచ్చిందయ్యా. మొన్న మధ్య వర్షాల వల్ల కొంత పంట నాశనమైంది కదయ్యా. అప్పుడు ఎండలు వచ్చాయి కాబట్టి అంతా సర్దుకుందనుకునే లోపు ఆ ఎండల నీరంతా ఇంకిపోయి ఆవిరైపోయిందిగా. అందుకని ఈసారి ఇలా చేద్దాం అంటావు.
ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు కాని హఠాత్తుగా బుచ్చిబాబు వచ్చాడు
అవునయ్యా, మంచి ఆలోచనే కదా. ఎరా, ఇప్పటి వరకు ఎక్కడున్నావు? వస్తే ఇద్దరు కలిసే వస్తారుగా. ఇక్కడే ఉన్నాను వెంకయ్య గారు, మీరు వీడితో మాట్లాడుతూ నన్ను చూడలేదంతే. ఆహా, ఎటకారమా? లేదయ్యా, ఇక్కడే కొంచెం వెనక్కున్నాను, అందుకే కనిపించుండను. సర్లే గాని నువ్వు చెప్పు గోపి, ఈసారి ఇలా చేద్దామంటావా? అవునయ్యా, ఒకసారి ప్రయత్నించి చూద్దాం. అయ్యా, మరి కోత కొయ్యాలిగా, మధ్యలో మళ్ళీ గుంతలు తవ్వడం కూడానా? అవునయ్యా, వీడి ఆలోచన బానే ఉంది గాని ఇంత తక్కువ సమయంలో అయ్యే పని కాదేమో. పనులన్నీ పంచుకుందామయ్యా, ఎలాగూ పొరుగురు వాళ్ళని పిలిపిస్తున్నారుగా, సరిపోతాం. సరే అయితే ఈసారికి ఇలా ప్రయత్నించి చూద్దాం. ఏమీ తేడా రాకుండా చూసుకోవాలి మరి. సరేనయ్యా, ఉంటాం. ఏమీ రాదయ్యా, జాగ్రత్తగా పూర్తి చేస్తాం.
అంటూ వాళ్ళిద్దరూ పొలానికి బయలుదేరారు.
ఎరా, ముందుగానే ఎందుకు రాలేదు? నేను అక్కడే ఉన్నానురా, కొంచెం వెనకాల.
పూర్తిగా చెప్పనివ్వకుండానే
రచ్చబండలో వెంకయ్య గారికి చెప్పినట్టు నాకు అబద్ధం చెప్పకరా.
అని గోపి అన్నాడు. దానికి బుచ్చిబాబు హిహిహిహి అని నవ్వుతూ,
అంటే ఈరోజు లేవటం కొంచెం ఆలస్యమైంది, అలాగే నువ్వు వాళ్ళని ఒప్పిస్తావని నమ్మకంరా. ఆహా,
బుచ్చిబాబు ఎప్పుడు తొందరగా రమ్మన్నా లేదా ఏమన్నా ముఖ్యమైన పని అన్నా ఆ రోజు ఆలస్యంగానే వస్తాడు. గోపికి అలవాటైపోయి రచ్చబండ దగ్గరకు వెళ్ళాక బుచ్చిబాబు కోసం అస్సలు వెతకనే లేదు. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ పొలానికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకున్నారు. రచ్చబండ దగ్గర
పనవుద్దంటారా? గోపి ఎప్పుడు ఊరికి ఎలా సహాయపడదామా అని చూస్తాడు వెంకయ్య. అవునులేండి, కానీ తక్కువ సమయం ఉంది కదా.
ఏదో ఒకటి చేస్తాళ్లే.
గోపి అంటే ఊరంతా ఇష్టం. ఎప్పుడు చాలా ఆనందంగా పక్క వాళ్ళని ఆనందంగా ఉంచుతాడు. సహాయం చేయడానికి వెన్ను చూపించడు. ఎప్పుడు ముందుంటాడు. సాయంకాలానికి ఊరంతా ఈ విషయం తెలిసింది. ఒక గుంపు ఈ విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళలో వెంకయ్య కూడా ఉన్నాడు.
వెంకయ్య, నిజమేనా? ఈరోజు రచ్చబండలో గోపి ఏదో అడిగాడంట. అవును, నీటిని నిల్వ చేద్దామని చెప్పాడు. ఓహో, మంచి ఆలోచనే. కానీ వర్షాలొస్తాయంటున్నారు, ఈలోగా వద్దా? గోపి మంచి పట్టుదలతో ఉన్నాడు, చూద్దాం. వాడేం చేసినా పంట పోకుండా ఉంటే చాలు. ఏదో ఒకటి చేస్తాళ్లే.
అందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలు పక్కవారితో పంచుకుంటున్నారు. అందరికీ మంచి ఆలోచనే అనిపించినా కోత దగ్గరలో ఉండడం, అలానే కోత అవ్వకుండానే వర్షాలు పడతాయేమోనని కంగారు, అందుకని ఆందోళనగా ఉన్నారు. ఇక తర్వాత గోపి ఉదయాన్నే పొలానికి వెళ్ళి చుట్టూ ఎక్కడ గుంటలు తీస్తే బాగుంటుందా అని తిరిగాడు. ఒకట్రెండు ప్రదేశాలు వెతికి అవి గుర్తుపట్టడానికి అక్కడ కర్రలు గుచ్చాడు. ఇంకా వెతుకుతూ ఉండగా బుచ్చిబాబొచ్చాడు.
చాలా తొందరగా వచ్చావురా
అని వెటకారంగా అన్నాడు.
సర్లే, అయినా మనకి సాయం చేయడానికి మనుషులు కావాలిగా. ఎలా వస్తారనుకున్నావు? నువ్వు పిలుస్తారన్నావు కదా. అందుకే ఆలస్యమైంది.
బుచ్చిబాబు వెనక నుండి ఒక నలుగురు పనోళ్ళొస్తుంటే వాళ్ళని చూస్తూ,
వాళ్ళనేనా? వాళ్ళేరా, తొందరగా మొదలు పెడదాం.
వాళ్ళ నలుగురితో పాటు కలిపి వీళ్ళిద్దరూ గుంటలు తీయడం మొదలుపెట్టారు. చుట్టుపక్క అంతా కూడా పచ్చని పొలాలు. అలా అందరూ కలిసి పని ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా చేయడానికి చకచకా చేస్తున్నారు. అలా ఆ రోజు సాయంకాలానికి సగం పని పూర్తయింది. గోపిని చూసి వాళ్ళు కూడా గుంతలు తీసుకుందామని తీయడం మొదలుపెట్టారు. జరిగిన పనులని చూసి సాంబయ్య,
పని బానే అవుతుంది. ఈసారి నీరు నిల్వ చేసుకునే దారి దొరికింది
అని అనుకున్నాడు. అలా ప్రతిరోజు పనులు జరిగాయి. వారం తర్వాత కోత కోసే సమయం వచ్చింది. ఊరంతా సందడి సందడిగా ఉంది. గోపి, బుచ్చిబాబు పొద్దున్నే పొలాల దగ్గరకు వచ్చారు. గుంతలు తవ్వడం చివరకు వచ్చింది. ఆ రోజు కోత ఆపిన తర్వాత మొదలు పెడదామని అనుకున్నారు. అందరూ పాలేరు పనులు మొదలుపెట్టారు. పాటలు పాడుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ మధ్యాహ్నం వరకు చేశారు. కొంతసేపు ఆగి వాళ్లే పొలాల గట్టుల దగ్గర నీళ్లు వెళ్లడానికని గొడ్డలితో దారులు తీశారు. ఒక వారం తర్వాత హెచ్చరిక వచ్చినట్టే వర్షాలు మొదలయ్యాయి. ఊరంతా గోపి మాట విని గుంటలు తీయడం మంచిదయ్యిందని ఆనందపడ్డారు. నీరంతా గుంటల్లో చేరుకుని నిల్వ ఉండడం మొదలయ్యాయి. మళ్లీ నాట్లు పెట్టే సమయానికి ఎండలు మొదలయ్యాయి.
ఒరే గోపి, ముందు మాసంలో నేను నమ్మలేదురా. కోతకి ఎక్కడ అడ్డొస్తుందో అని భయపడ్డాను. ఏమీ అనుకోకు. పర్వాలేదయ్యా, ఎవరి భయాలు వాళ్ళకుంటాయి. ఒకసారి ప్రయత్నించి చూద్దామని అంతే.
నీ ఆలోచన ఇప్పుడు అందరికి ఉపయోగపడుతుందిరా. ఈసారి పంట పోకుండా అలాగే మనకి నష్టం రాకుండా ఉంటుంది.
ఊరంతా కూడా అలా గోపిని మెచ్చుకున్నారు. ఎప్పుడు ఊరికి ఏం కావాలన్నా ముందుంటావురా అని మెచ్చుకున్నారు. బుచ్చిబాబుని కూడా
వాడే సలహా ఇచ్చినా వెనకేసుకొస్తావు. మంచిదిరా, నీలాంటి స్నేహితుడుండాలి.
అని మెచ్చుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఇంటికెళ్ళి ప్రశాంతంగా పడుకున్నారు. ఊరికి, ఊరి ప్రజలకి లాభం చేసేలా ఏం పని చేసినా ఆ రోజు గోపి చాలా ఆనందంగా పడుకుంటాడు.